వాసుపల్లి సంతోష్ కుమార్, విశాఖపట్నం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని. ఈరోజు నూట ముప్పై ఐదేళ్ల చరిత్ర గల కాంగ్రెస్ పార్టీ, డెబ్బై ఐదేళ్లు భారతదేశానికి సుదీర్ఘ పరిపాలన అందించినటువంటి కాంగ్రెస్ పార్టీ నుండి మా రాజన్న బిడ్డ వైఎస్ షర్మిలారెడ్డి గారు నేతృత్వంలో పనిచేయడానికి దక్షిణ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ యొక్క జెండాని రెపరెపలాడించడానికి నన్ను ఆశీర్వదించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ఈరోజు దక్షిణ నియోజకవర్గంలో విశాఖపట్నంలో ప్రతి ఒక్క వార్డుకి కార్యకర్తల కోలాహలంతో గడప గడపకి వెళ్ళడం జరుగుతుంది. కార్యకర్తలతో కలిసి, నాయకులతో కలిసి మా కాంగ్రెస్ పార్టీ యొక్క మేనిఫెస్టో, మరీ ముఖ్యంగా మహిళలకు లక్ష రూపాయలు ఎవ్రీ మంత్ ప్రతి నెల ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు, మరి గ్యాస్ కోసం కానీ, మరి ఆరోగ్యశ్రీ కోసం కానీ, ఫీజు రింబర్స్మెంట్ ద్వారా కోసం కానీ, వృద్ధులకి పింఛనీ కానీ, మరియు వికలాంగుల పింఛనీ కానీ, కరెంటు కోసం కానీ, ప్రతి ఒక్క పథకం ద్వారా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీని దక్షిణ నియోజకవర్గంలో జెండా రెపరెపలు ఆడించడానికి మా షర్మిలమ్మ గారి ఆశీస్సులతో సాయి సత్తల కృషి చేస్తూ ఈరోజు ప్రతిపక్షం నుంచి కూటమి నుంచి అభ్యర్థి అయినటువంటి వంశీకృష్ణ శ్రీనివాస్ మరియు మరి ఇప్పుడున్న ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ కోసం కూడా ప్రతి ఒక్కరికి కూడా చెప్పడం జరుగుతుంది. వీరిద్దరూ ఈరోజు వీరిద్దరూ కూడా బిల్లా రంగాగా, రంగా బిల్లాగా మా దక్షిణ నియోజకవర్గాన్ని దోచుకోవడానికి, దోచుకొని దాచుకోవడానికి ఈరోజు నియోజకవర్గంలో ఓట్లను ప్రభావితం చేస్తూ నియోజకవర్గం మొత్తం తిరుగుతున్నారు. ఈరోజు సాధారణ మత్స్యకార కుటుంబం నుంచి వచ్చిన నన్ను ఒక ఆటో డ్రైవర్ కొడుగ్గా ప్రతి ఒక్కరు కూడా మా నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిగా అందరూ కూడా ఆశీర్వదించి ఒక యువకుడిని రాజశేఖర్ రెడ్డి గారు కాంగ్రెస్ హయాంలో ప్రవేశపెట్టిన ఫీజు రింబర్స్మెంట్ ద్వారా చదువుకొని ఈరోజు ఒక సివిల్ ఇంజనీర్గా పలు ఇంటర్నేషనల్ కంపెనీలో పనిచేస్తూ ఇలాంటి విద్యావంతుణ్ణి ఈరోజు మనం ఆదరించాలి, దీవించాలి, నడుం బిగించాలి, గడప గడపకి చెప్పాలి. నా అక్కలు, చెల్లెళ్ళు, యువత, యువకులు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన అభ్యర్థి అయిన నన్ను ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. వీళ్ళిద్దరిని తిప్ప కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఒకరు దాచుకొని దోచుకోవడానికి అయితే, ఒకరు దోచుకోవడానికి పక్క నియోజకవర్గం నుంచి దక్షిణ నియోజకవర్గంలోని పోటీ చేయడానికి వస్తున్నారు. ఏ సమస్యలు తెలుసు నా ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, మరి ముఖ్యంగా మత్స్యకారులు ఉన్న నియోజకవర్గం అయినటువంటి దక్షిణ నియోజకవర్గం కోసం ఆ వంశీకృష్ణ శ్రీనివాస్కి ఏమి తెలుసని ఈరోజు నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు. అదేవిధంగా దేవాలయం లాంటి కాలేజీలు పెట్టి ఈరోజు అదే కాలేజీలో మద్యం పంపిణీ చేస్తూ, ఈరోజు కోళ్ళు పంపిణీ చేస్తూ, మొన్న ఈ మధ్య మద్యం కూడా డబ్బు కూడా దొరికింది. ఇవన్నీ కూడా ఈరోజు ఈ వాసుపల్లి గణేష్ కుమార్ మా ఓటర్లను దొంగలించడానికి, ఈరోజు గణేష్ కుమార్ మా దక్షిణ నియోజక ప్రజల్ని మోసం చేయడానికి ఈరోజు నడుం బిగించుకున్నారు. పదమూడు ఈరోజు దశాబ్ద కాలం పాటు ఈరోజు దక్షిణ నియోజకవర్గాన్ని పరిపాలించారు. ఏం అభివృద్ధి ఒడగట్టారని, ఏ కాలుష్య సమస్యలు ఒడగట్టారని, ఏ వార్డు యొక్క సమస్యలు ఒడగట్టారని, నలభై ఒకటో వార్డు కానీ, ముప్పై మూడో వార్డు కానీ, ముప్పై కానీ, ముప్పై ఒకటి కానీ ప్రతి ఒక్క వార్డుల్లో కూడా సమస్యలు కోసం ఈ రోజు మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. ఏ ఇన్ని రోజులు గుడ్డు గుర్రానికి పళ్ళుతో మేడా? మరి ఈ రోజు ఆ సమస్యలు గుర్తొచ్చాయా ఆయనకి? మరి ఇన్ని రోజులు ఆ సమస్యల మీద దశాబ్ద కాలం పాటు నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నావు కదా, మరి ఇప్పుడు వరకు ఎందుకు అవి నువ్వు తీర్చలేకపోయావు? ఎందుకు అవి చేయలేకపోయావు? ఈరోజు మళ్ళీ నువ్వు అబద్ధపు మాటలు, మోసపు మాటలు, గుండా మాటలు, మాయపు మాటలు మాట్లాడి ఈరోజు దక్షిణ నియోజకవర్గ ప్రజలను మోసం చేయడానికి ఎందుకు నువ్వు సిద్ధమయ్యావు?
సంతోష్ గారు, ఇప్పుడు మీకు ప్రధానంగా ఇప్పుడైతే చాలా వరకు మీకు గతంలో బాగా స్ప్రెడ్ అవుతుంది.
ఆయనకి నాకు ఏ విధమైన కుటుంబ సమస్య లేదు. ఆయన ఒక మత్స్యకార సమాజం, నాది మత్స్యకార కుటుంబం నుంచి వచ్చిన ఇద్దరం కూడా వచ్చాం. ఆయన ఏమీ చేయలేకపోయాడు మా మత్స్యకారులకు కానీ, మైనారిటీలకు కానీ, ఎస్సీ ఎస్టీ కానీ
ఓట్లు చీల్చడానికి మాత్రమే ఇప్పుడు వచ్చి సంతోష్ కూర్చున్నారు అంతే.
ఓటు ఎందుకు? ఈరోజు ఆయన నిజంగా దశాబ్ద కాలం పరిపాలించిన వ్యక్తి ఈ రోజు న్యాయంగా పరిపాలించాడు, అభివృద్ధి చేశాడు నియోజకవర్గాన్ని. ఏ విధమైన స్కాములు స్కీములు చేయలేదు అంటే నేనెవరు చేర్చడానికి నాకెక్కడ హక్కు ఉంది? రాజ్యాంగంలో ఒక వ్యక్తికి ఇంకో వ్యక్తి పోటీ చేస్తే ఓట్లు చీలుతాయని ఏమైనా రాశారా? ఆ రోజు అంబేద్కర్ రాసి పెట్టిన రాజ్యాంగం సిద్ధాంతంగా నేను తీసుకొని ఈరోజు నేను కూడా పోటీ చేయడం జరుగుతుంది. అదే రాజ్యాంగాన్ని ఈరోజు బీజేపీ వాళ్ళు మార్చడానికి కూడా సిద్ధమవుతున్నారు. అలాంటి అలాంటి బీజేపీ పార్టీని ఈరోజు కూటమి కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. తిప్పు కొట్టాలి, ఈ మోడీ కేడీని పంపించాలి. ఈరోజు ఇండియా కూటమి ద్వారా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవ్వాలి, అంతే తప్ప ఏ ఒక్క ఓటర్ని ప్రభావితం చేయడానికి కానీ చేర్చడానికి కానీ రాజకీయ పార్టీల్లో ఎవరు రారు. మీరే అంటారు, మా మీడియా మిత్రుల ద్వారా చెప్తారు, మీడియా మిత్రుల ద్వారా కథనాలు వేస్తారు, యువకులు రాజకీయాల్లో రావాలని. ఈరోజు యువకులు రాజకీయాలు వస్తే ఓట్లు చీల్చడానికని బయట చెప్పుకుంటారు.
మీడియా ముఖంగా, మీడియా ద్వారా మీరు అపోనెంట్ పార్టీస్ మీరు ఏం చెప్పదలుచుకున్నారు సార్ ఫైనల్గా?
అదే నేను చెప్తున్నాను, మీ ఇద్దరు కూడా వాసుపల్లి గణేష్ కుమార్, వంశీకృష్ణ శ్రీనివాసు, నీకు కూడా రాజకీయ అనుభవం ఉంది. వంశీకృష్ణ శ్రీనివాస్కి పది దశాబ్ద కాలం కాలం పాటు దశాబ్ద కాలం పాటు నువ్వు కూడా ఉన్నావు రాజకీయాల్లో ఎమ్మెల్యేగా. ఈరోజు ఎమ్మెల్సీగా ఉన్న వంశీకృష్ణ శ్రీనివాస్ ఈరోజు మా నియోజకవర్గ ప్రజలకు ఏమి చేయాలనుకుంటున్నారు, ఏమి డిక్లరేషన్ ఇస్తున్నారు, మా నిరుపేద కుటుంబాల కోసం ఏం ఉపాధి హామీ కల్పన తీసుకోవాలనుకుంటున్నారు, ఈరోజు ప్రజలకి తెలియజేయాలి. నేనైతే మరీ ముఖ్యంగా యాజ్ ఎ సివిల్ ఇంజనీర్, నేను సివిల్ ఇంజనీర్, పొల్యూషన్ కోసం కానీ, హార్బర్ మరమ్మతులు కానీ, మరి డ్రైనేజ్ కానీ, ఏ విధమైన సరే ఏ విధమైన కన్స్ట్రక్షన్ పనులున్నా విత్ ఇన్ సిక్స్ మంత్స్లో అన్ని వార్డులు అన్ని వార్డులు కూడా క్లియర్ చేస్తాను, నాకున్న నాలెడ్జ్ ప్రకారం, నాకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారం. ఇంకా ఏ విధ ప్రధాన సమస్య అయిన కాలుష్య సమస్య, అండర్ గ్రౌండ్ కాలుష్య సమస్యను తీరుస్తాను, అండర్ గ్రౌండ్ సిస్టమ్ తీసుకొస్తాను. ఈ యొక్క బొగ్గు సరఫరా బయటికి రాకుండా తీసుకొచ్చే బాధ్యత నాది. యాజ్ ఎ సివిల్ ఇంజనీర్ నేను పద్నాలుగు కంట్రీలు తిరిగాను, పద్నాలుగు దేశాలు తిరిగాను. ప్రతి ఒక్క దేశంలో స్వస్థ శ్యామలంగా ఎక్కడో కూడా పొల్యూషన్ లేకుండా అక్కడ ఎందుకు ఉంటుంది, ఇక్కడ ఎందుకు ఉండదు అనే ఒక మేధావి సదస్సు పెడతా, అందరికి కూడా కూర్చోబెట్టి మాట్లాడతా, ప్రజా సమస్యల మీద చర్చిస్తాం, రాసుకుంటాం, ఎంఐఎం చేసుకుంటాం. ఆ సమస్యలన్నీ విత్ ఇన్ వన్ ఇయర్లో క్లియర్ చేస్తాం.
ప్రచారాల్లో కూడా మీరు
ఈరోజు రాజన్న రాజ్యం షర్మిలమ్మ గారి నేతృత్వంలో ఇందిరమ్మ పాలన రావాలని ఈరోజు మహిళలు పట్టం కట్టారు. ప్రతి మహిళ కూడా కుంకుమ తీర్థం దిద్దుతున్నారు, హారతలు ఇస్తున్నారు, కాంగ్రెస్ పార్టీని పూర్వ వైభవం తీసుకొస్తున్నామని ఆశీర్వదిస్తున్నారు తప్ప ఎవరు కూడా సుముఖంగా లేరు. ప్రతి ఒక్కరు కూడా మా మేనిఫెస్టో నచ్చింది, మహిళలకు లక్ష రూపాయలు అంటే వాళ్ళు ఆనందపడుతున్నారు. ఈరోజు వాళ్ళ పిల్లల చదువులకు కానీ, భర్తలకి ఇది భర్తలకి సరి సరిపోయిన జీతాలకి ఇవి తోడైతే వాళ్ళ కుటుంబం చాలా సఖ్యంగా ఉంటుందని చెప్పేసి ప్రతి ఒక్క మహిళ కూడా ఈరోజు మహిళలు, మరీ ముఖ్యంగా మహిళలు రాజన్న పాలనలో ఎంత సుశీలంగా ఉన్నారో ఈరోజు మా షర్మిలమ్మ నేతృత్వంలో కూడా ఈరోజు మహిళలు అంతా సుశీలంగా ఉంటారని చెప్పేసి మీ మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటున్నాను.
గతంలో.
రాజన్న బిడ్డ వచ్చింది, మళ్ళీ రాజన్న చరిస్మా గల బిడ్డ షర్మిల, వైఎస్ షర్మిలారెడ్డి గారు ఉన్నారు, వచ్చారు. ఈ రోజు ఆవిడ రావడం ద్వారా మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకొచ్చారు. ఈ రోజు ఎక్కడ సమస్య ఉన్నా ముస్లిం మైనారిటీ, ఎస్సీ ఎస్టీ మత్స్యకార సమస్యలున్న ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్ళడానికి షర్మిలమ్మ గారి నేతృత్వంలో పనిచేయడానికి, సమస్యల మీద పోరాడడానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది. ఆ రోజు తన్నుకున్నారు, న్యాయం చేయడానికి ఇబ్బంది పడ్డారు, టైం తీసుకున్నారు. ఎందుకంత టైం తీసుకున్నారు? కేంద్రంతో మాట్లాడండి, బోట్లు మరమ్మతు చేయండి. డెబ్బై ఐదు శాతం ఎందుకు ఇచ్చారో అర్థం కాలే. వంద శాతం ఇచ్చుండుంటే ఈరోజు నది ప్రజలు అక్కడ వైఎస్ఆర్సీపీ కానీ టీడీపీ కానీ ఈరోజు పట్టం కట్టే అవకాశం ఉంది. మరి ఆ రోజు బోట్లు ఈ ఒక్క గణేష్ కుమార్ ఒక ఐదుగురికైనా నిరుపేద మత్స్యకారులకైనా బోట్లు కొనిచ్చారా? వాళ్ళకి రేషన్ ఇచ్చారా? ముప్పై లక్షల రూపాయలు అయితే ఇరవై లక్షల రూపాయలు ఇచ్చారు. ముప్పై లక్షల రూపాయలు బోట్ అయితే ఇరవై లక్షల రూపాయలకి ఏ విధంగా వస్తుంది చెప్పండి మీరే. మా మీడియా మిత్రుల ద్వారా అడుగుతున్నాను. వంద విచ్చల విడిగా విడిగా డబ్బులు పెంచి మళ్ళీ ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నాను. ఆ డబ్బు కావాలంటే డబ్బుని ఈరోజు మనం సరఫరా చేయలేదు. ఈరోజు మార్గ మార్గద్రవ్యాల వల్ల, డ్రగ్స్ ద్వారా ఈరోజు డబ్బుని చేసుకొని ఆ డబ్బుని ఏ విధంగా అయితే మద్యం స్కీమ్ ఉందో, మద్యం ద్వారా ఎంత డబ్బు సంపాదించారో అదేవిధంగా డ్రగ్స్ ద్వారాగా సంపాదించి ఆ డబ్బుల్ని ఎలక్షన్లో.
అది అధికార పార్టీ.